Hi friends, welcome to Bommenas Dairy. ఈరోజు మనం వచ్చేసి రాజన్న డిస్టిక్లో ఆదివారం జరిగే సంతకైతే వచ్చాము. చూద్దాము ఈరోజు ఎలాంటి బఫెలోస్ అనేది మార్కెట్కి వచ్చాయో. ఇది అనేది ప్రతి సండే రోజు జరుగుతుందండి. లొకేషన్ వచ్చేసరికి పద్మనాయక కళ్యాణ మండపం వెనుకనే ఉంటుంది. ప్రతి ఆదివారం జరుగుతుంది. ఎవరికైతే కావాలనుకుంటారో ఈ మార్కెట్కి రావచ్చు. చూద్దాము మనం ఈరోజు ఎలాంటి పడ్డలు బర్రెలు వచ్చాయో, రేట్లు ఎంత వెళ్తున్నాయో చూద్దాము. ఒకసారి మార్కెట్కి వెళ్ళి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. మార్కెట్ మొత్తం కవర్ చేయడానికి చూస్తాను. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళకైనా వీడియో రీచ్ అవుతుంది. చూద్దాము ఇంకా లాగలైతే వాళ్ళు ఉన్నాయని. ఇది ప్రతి ఆదివారం జరుగుతుంది. నిన్న మనం బోయినపల్లి కూడా కవర్ చేసాము. అక్కడికి వెళ్తారు, అక్కడ పోనీ ఇక్కడ కూడా అమ్ముతారు. సో నిన్న మనం గంగాధర కూడా వీడియో చేసాము. అక్కడ బళ్ళు కూడా ఇక్కడికి వచ్చాయండి. చూద్దాము ఎలాంటి క్వాలిటీ వాళ్ళు ఉందో. ఇవి వచ్చేసి పడ్డాలండి. చూడొచ్చు, ఇది మిన్నీ బఫెలో. నిన్న గంగాధర కూడా వచ్చిందండి. నిన్న వీడియో చూడండి, ఎవరైనా మిస్ అయిన వాళ్ళు గంగాధర వీడియో చూడండి. ఇది నిన్న గంగాధర మార్కెట్ కూడా వచ్చింది మిన్నీ బఫెలో. చూడండి క్వాలిటీ, పాలన తాగుతుంది దుడ్డే. దీనికి వచ్చేసి మొగల ఆడవలో ఉందండి. రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. చూడొచ్చు, ఇది కూడా నిన్న అంగడికి అయితే వచ్చింది. గంగాధర అంగడిలోనే అయితే ఇది కూడా అవైలబుల్ ఉందండి. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బఫెలోస్ వచ్చాయో. ప్రైస్ అయితే అడిగి తెలుసుకుందాము. బేరం అయితే జరుగుతుంది. వీడియో పూర్తి వరకు చూడండి. రైతు అయితే అడిగి తెలుసుకుందాము రైతులని. చూడొచ్చు ఎలాంటి క్వాలిటీ బఫెలోస్ వచ్చాయో. ఇక్కడ ఇంకొక మిన్నీ ఉంది. సో ఎవరైతే బలరనే తీసుకోవాలనుకుంటారో ఇప్పుడు తీసుకోవాలండి. ప్రైస్ అనేది తక్కువ ఉంటే చలికాలం, ఎందుకంటే చాలా బలరనే అవైలబుల్ ఉంటుంది. సో ఇప్పుడు తీసుకుంటే కొంచెం ప్రైస్ తగ్గుతుంది. డిసెంబర్ దాటితే ప్రైస్ అనేది పెరుగుతుంది. చూడొచ్చు. చూద్దామండి మార్కెట్ మొత్తం చూసి రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము రైతుల దగ్గర. చూడొచ్చు, ఇక్కడ ఒక బర్రె అవైలబుల్ ఉంది. రైతులే లేరు, ఒకసారి అడిగి తెలుసుకుందాము. సో ఎవరైతే బర్రె అనేది తీసుకోవాలనుకుంటున్నారో ఒకసారి అన్ని మార్కెట్లు తిరగండి. సో అన్ని మార్కెట్లు తిరిగితే మీకు కూడా ప్రైస్ అనేది తెలుస్తుంది ఎంత పెట్టచ్చు అనేది. అండ్ కంపేర్ చేయండి, మార్కెట్ టు మార్కెట్ కంపేర్ చేయండి రేట్లు అనేది. సో మీకు ఒక అవగాహన వస్తుంది దేనికి ఎంత పెట్టచ్చు అని. చూడొచ్చు, ఇక్కడైతే బేరం అనేది జరుగుతుంది. ఒకసారి బేరం అయిన తర్వాత రేట్లు అనేది అడిగి తెలుసుకుందాము. వీడియో పూర్తి వరకు చూడండి, నేను మ్యాక్సిమం కవర్ చేస్తాను. బేరం అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ హెచ్ఎఫ్ ఆవు కూడా అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసి చిన్న మార్కెట్ అండి, చిన్న మార్కెట్, ప్రతి సండే జరుగుతుంది. దగ్గరలో ఉన్న రైతులు మాత్రం అమ్ముకుంటారు, బేరగాలు కూడా అడుగుతుంటారు. రేట్ అనేది బేరం అయితే ఉంటుంది, బేరం ఆడి తీసుకోవచ్చు. చూడొచ్చు ఎలా ఉందో. అవి రెండింటి కోసం అయితే బేరం అయితే జరుగుతుంది. ఒకసారి అడిగే తెలుసుకుందాం, బేరం అయిపోయిన తర్వాత అడిగే తెలుసుకుందాము. చూడొచ్చు, ఇక్కడ కూడా ఒక బఫెలో అవైలబుల్ ఉంది.
అని ఇక్కడ లోకల్ బ్రీడ్ వస్తున్నాయండి. అంటే పెద్ద బ్రీడ్ ఏం కాకుండా లోకల్ బ్రీడ్ వస్తుంటాయి. ఎవరైతే చిన్న రైతులు మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్నారో, ఇంటికాడ పొలం ఉండి ఒక బర్రెని మెయింటైన్ చేసుకోవాలనుకుంటున్నారో ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చండి. ఇక్కడికి వచ్చేసి 30-40 వేల నుంచి ఒక బర్రె అవైలబుల్ ఉంటుంది. చిన్న బర్రె అనేది పూటకు 2 లీటర్లు 3 లీటర్లు పాలిచ్చే బర్రెలు కూడా అవైలబుల్ ఉంటాయి. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మార్కెట్ అనేది వచ్చి తీసుకోవచ్చు. ప్రతి సండే జరుగుతుందండి ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి సండే జరుగుతుంది. రాజన్న డిస్టిక్లో ప్రతి సండే జరుగుతుంది. బేరం అనేది ఇంకా అడుగుతుంది, రేట్ అయితే తెలుసుకుందాం. బేరం అయితే అవుతుంది ఈ రెండింటికి. సో ఇక్కడ కూడా బర్రెలు అవైలబుల్ ఉన్నాయి, చూడొచ్చు. మినీ టైప్ ఉంది, ఇక్కడ వచ్చేసి మినీ టైప్ ఉంది. ఇక్కడ చూడొచ్చు, సైజ్ అయితే హెవీగా ఉంది. చూడొచ్చు, రైతులు అయితే అడిచారు. బేరం అయితే జరుగుతుంది, బేరం అయితే అడుగుతుంది. ఒకసారి తెలుసుకుందాం బేరం అంతా అయిపోయిన తర్వాత ఎంత పోయిందో. ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇదే బెస్ట్ టైం అండి, బలను పర్చేజ్ చేయడానికి బెస్ట్ టైం చలికాలం అనేది. డిసెంబర్ దాటితే మళ్ళీ రేట్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసరికి పాలనే తక్కువ ఉంటాయి, ఈనే బళ్ళు తక్కువ ఉంటాయండి. ఈ చలికాలం వచ్చేసరికి బళ్ళని మంచి కడతాయి, ఈయన ఎక్కువ ఎక్కువ బళ్ళు అనేది ఈనుతుంటుంది. ఇదే బెస్ట్ టైం బళ్ళు తీసుకోండి. ఎవరైనా తీసుకోవాలనుకుంటే నాలుగు మార్కెట్లు చూడండి, వీడియోస్ చూడండి, ఒకసారి మార్కెట్ టు మార్కెట్ అనేది కంపేర్ చేయండి. సో కంపేర్ చేయడం వల్ల మీకు అనేది రేట్లు అనేది తెలుస్తుంది, ఎలాంటి బళ్ళు కావాలో కూడా మీకు తెలుస్తుంది. సో మీకు నచ్చినట్టు మీ డైరీకి సెట్ అయ్యే బళ్ళు అనేది తీసుకోవచ్చు. కంపేర్ చేయకుండా డైరెక్ట్ డైరీకి వెళ్తే వాళ్ళు ఏదో రేట్ చెప్తారు, మనకనేది రేట్ అనేది తెలియదు. సో మోసపోయే ఛాన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకోసం అనేది మార్కెట్ అనేది కంపేర్ చేయాల్సి ఉంటుందండి. 4 సార్లు వెళ్ళండి మార్కెట్కి. మన తెలంగాణ ఆంధ్రాలో ప్రతి వారం ఏదో ఒక రోజు ఏదో ఒక మార్కెట్లో మార్కెట్ అనేది ఉంటుంది, ప్రతిరోజు జరుగుతుందండి. 4 మార్కెట్లు అనేది విజిట్ చేయండి. మీకు విజిట్ చేయడం వల్ల మీకు కూడా ఎక్స్పీరియన్స్ వస్తుంది, మోసపోవడానికి ఛాన్స్ అనేది తక్కువ ఉంటుంది. చూడొచ్చు, ఇక్కడ కూడా అవైలబుల్ ఉన్నాయి బళ్ళు అనేది. సో ఇది వచ్చేసి హెవీగా ఉన్నాయండి బళ్ళు. ఇక్కడికి వచ్చేసి హెవీగా ఉంది, చూడొచ్చు, చాలా హెవీగా ఉన్నాయి ఇవి. రేట్ అయితే అవైలబుల్ లేదు, ఒకసారి రేట్ అయితే తెలుసుకుందాము. రేట్ అయితే అవైలబుల్ లేదు, చూడొచ్చు. ఇది రాజన్న సిరిసిల్ల అండి. రాజన్న సిరిసిల్ల డిస్టిక్లో ప్రతి సండే మార్కెట్. దగ్గరలో ఉన్న రైతులను అమ్మేస్తారు. చాలా పెద్ద మార్కెట్ ఏం కాదు, బట్ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ కూడా ఒకటి అవైలబుల్ ఉంది. రైతులు అనేది వస్తుంటారండి, రైతులు అనేది వస్తుంటారు. అక్కడ కొన్నారా అనేది? ఎంత కొన్నారన్న? 40,000 కొన్నారా? ఎన్ని పాలు ఇస్తుంది? 2 లీటర్ పాలు ఇస్తుంది. కట్టిందా ఇప్పుడు ఈనింది ఏమన్నా? తడిపిది. 40,000 కొన్నాడు, చూడొచ్చు. వచ్చేసి 40,000కనే తీసుకున్నాడు రైతు. ఇవి వచ్చేసి నిన్న గంగాధర్ కూడా వచ్చాయండి. సేమ్ వచ్చేసి నిన్న గంగాధర్ కూడా వచ్చాయి. వీడియో అయితే కవర్ చేశాను, ఒకసారి చూడండి వాళ్ళు. వీడియో అనేది అవైలబుల్ ఉంటుంది నా ఛానల్లో, ఒకసారి వీడియోని చూడొచ్చు. ఇది కూడా నిన్న కవర్ చేసాము. ఇది కూడా నిన్న గంగాధర్లో కూడా వచ్చింది. ఇది వచ్చేసి ఇవన్నీ నిన్న గంగాధర్ కూడా వచ్చాయండి. అంతా వీడియోనే కవర్ చేసాము. అక్కడిక్కడ రెగ్యులర్గా వస్తుంటారు, రెగ్యులర్గా వస్తుంటారు. చూడొచ్చు, ఇది కూడా మిన్ని. సో బేరం అయితే అవుతుంది ఇక్కడ. ఒకసారి రేట్ అయితే తెలుసుకుందాము అడిగి. చూడొచ్చు ఎలాంటివి వచ్చాయో చూడొచ్చండి. మార్కెట్కి బఫెలోస్ అయితే వస్తున్నాయి. చూడొచ్చు, ఈ పోతుకైతే 32,000 అని చెప్తున్నారు, 32,000 అని చెప్తున్నారు. చూడొచ్చు, ఇక్కడ పడ్డ దూడలు అవైలబుల్ ఉన్నాయి, లేగ దూడలు, ఆవు దూడలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, జెర్సీ, హెచ్ఎఫ్ ఉందండి. ఇదే హెచ్ఎఫ్, ఇదైతే జెర్సీ, ఇది హెచ్ఎఫ్ పడ్డలు అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు ఇక్కడ ఎలాంటి పడ్డలు వచ్చాయో ఈరోజు మార్కెట్లో. ఇక్కడ ఒకటి ఉంది, బాగుందండి. ఇది అయితే హైట్లో ఉంది. చూడొచ్చు, పడ్డ దూడ కలర్ వేసుకున్నారు, మేబీ అమ్ముడు పోయి ఉన్నట్టుంది, అమ్ముడు పోయి ఉంది. చూడొచ్చు ఎలాంటి పడ్డలు అయితే వచ్చాయో. ఇది హైట్లో ఉందండి. ఇలాంటి పడ్డలు అనేది తీసుకొని ఒక 2 months 3 months సాధగలిగితే ఎదకైతే కడుతుంది. చలికాలం ఎదకైతే మంచిగా వస్తాయి. చూడొచ్చు. సో ఇక్కడికి వచ్చేసి అయితే అన్ని లోకల్ బర్రెలు అయితే ఎక్కువ అవైలబుల్ ఉందండి. ఈ మార్కెట్ అయితే లోకల్ బర్రెలు అనేది ఎక్కువ వస్తుంటాయి. ఎవరైతే రైతులు తీసుకోవాలి 1-2 లోకల్ బర్రు వ్యవసాయం చేసుకుంటూ ఏదో ఇంట్లో పాలు కావాలని పెంచుకునే వాళ్ళైతే ఇది బెస్ట్ మార్కెట్ అని ఇక్కడ వచ్చి తీసుకోవచ్చు. చూడొచ్చు, ఇక్కడ మిన్ని పడ్డా ఉంది, మిన్ని పడ్డా ఉంది. ఎవరైతే దూడలు అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారో, ఎవరైతే డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో ఈ టైంలో దూడలను పెంచుకుంటూ